హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఉల్లిపాయ పకోడీ పల్లీల పొడితో చారు పెట్టుకుందాము. ఏమేమి కావాలో చూసేద్దామా? ఉల్లిపాయ పకోడీకి ఉల్లిపాయ, శనగపిండి, పల్లీ చారుకు పల్లీలు, కొత్తిమీర, జీలకర్ర, మెంతి, పచ్చిమిరపకాయలు. పల్లీల చారుకు మనం ఇప్పుడు పల్లీలు అయితే ఫ్రై చేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి పల్లీలు అయితే. ఈ పల్లీ చారు అనేది చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నారు. మా అమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను నేనైతే. చాలా బాగా ఉంటుంది టేస్ట్ పల్లీ చారు. చూడండి, ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. చల్లగా అయిపోయినాయి కదా, మిక్సీ పట్టేసుకుందాము. పల్లి చారుకు నేనైతే 2 టీ స్పూన్లంత ఆయిల్ పోసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కింది కదా, అందులో ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు అందులోనే వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకున్నాను అయితే వేసేసుకున్నాను. అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే పొడుగ్గా కట్ చేసేసుకున్నాను. ఫ్రై అవుతున్నాయి కదా, అందులోనే కరివేపాకు వేసుకున్నాను. చూడండి, ఒకసారి అయితే కలుపుకుందాం మనము. ఆయిల్ ఎక్కువ పట్టదు ఈ పల్లీ చారుకైతే, కొద్దిగా అయితే సరిపోతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఫ్రై అయినాయి. నేను చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఎంత అవసరం ఉందో అంత గుజ్జు అయితే నేను అందులో వేసుకుంటున్నాను. చూడండి, నేనైతే కొద్దిగా చేస్తున్నాను కాబట్టి కొద్దిగా గుజ్జు అయితే సరిపోయింది. ఇప్పుడు మనం అందులో వాటర్ యాడ్ చేసుకుందాము. తగినన్ని నీళ్ళు అయితే పోసుకున్నాను. ఈ వాటర్ అనేది బాగా మరగాలి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. చూడండి, బాగా మరిగేదాకా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర వేయించుకొని పొడి చేసుకున్నాను అయితే జీలకర్ర పొడి చిటికెడు, అందులోనే మెంతి పౌడరు, మెంతి ఇంట్లోనే పౌడర్ చేసి పెట్టుకున్నాను, కొద్దిగా వేసుకున్నాను. చూడండి, నేనైతే ఇప్పుడు మిక్సీకి పట్టుకున్నాను. పల్లీలు వేయించుకున్నాం కదా, చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది. నేనైతే 3 టీ స్పూన్లు అంతా వేసుకుంటాను. చాలా కావాలంటే ఇంకా 2 టీ స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, బాగా మరుగుతుంది చారు అయితే. ఎక్కువ మరగకుండా కొద్దిసేపు 2-3 నిమిషాలు మరిగితే సరిపోతుంది. మనం పల్లీలు ఫ్రై చేయించుకొని పొడి చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఏం అవసరం లేదు. చూడండి, చాలా బాగా వచ్చింది చారు అయితే. అన్నం లేక చాలా బాగుంటుంది, వేడి వేడి అన్నం లేక అయితే. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్నాం కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఉల్లిపాయ పకోడీకి నేనైతే ఉల్లిపాయలు అయితే 2 తీసుకున్నాను. చూడండి, ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఈ చారులేకి ఉల్లిపాయ పకోడీ చాలా బాగుంటుంది తినేటప్పుడు మనకు. ఉల్లిపాయలు అయితే పొడుగ్గా కట్ చేసుకున్నాను చూడండి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే పకోడీ అనేది చాలా బాగుంటుంది. అయితే ఒక గిన్నె తీసుకున్నాను చూడండి. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది పకోడీ అయితే. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. అందులోనే ఒక అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు, అలానే కొద్దిగా శనగపిండి. శనగపిండి అనేది తక్కువ వేసుకుంటే ఉల్లిపాయ పకోడీ అన్నాం కదా, ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి. మీరు కావాలనుకుంటే పచ్చికారమైనా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కారం అయితే వేసాను. మనం బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉల్లిపాయలో నీరు సరిపోయేంతవరకు చూసుకోవాలి. కావాలనుకుంటే కొద్దిగా అంత వాటర్ వేసుకుందాము. అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. చూడండి, అలా బాగా కలుపుతూ ఉంటే శనగపిండి అనేది ఉల్లిపాయ ముక్కలకు అనేది బాగా పట్టుకుంటుంది. చూడండి, బాగా కలిపేసుకున్నాను. మరి ఎక్కువ శనగపిండి వేసినామంటే బాగుండదు. చూడండి, సరిపోయింది బాగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది చూడండి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా ఉల్లిపాయలు కలుపుకొని పెట్టుకున్నాం కదా శనగపిండి, విడివిడిగా వేసుకుంటాను చూడండి, ముద్దలాగా పడకుండా. పకోడీ అన్నాం కాబట్టి ఎలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఫ్రై అయిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుందాము. పకోడీ అనేది చాలా బాగా వచ్చింది. ఆయిల్ ఏం ఎక్కువ పీల్చదండి పకోడీ అయితే.
చూడండి, చాలా బాగా ఫ్రై అయిపోయినాయి ఉల్లిపాయలు, శనగపిండి అంత బాగా. ఎంతో టేస్ట్గా ఉండే రసము ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే ఈ ఉల్లిపాయల పకోడీ పల్లీల పొడితో చారు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.